నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, చాలా రోజులైంది నా గార్డెన్ మీకు చూపించి కదా. ఎందుకంటే నేను ఎక్కువగా గార్డెన్లోకి వెళ్ళడం లేదు, ఎక్కువ పనులు చేయడం లేదు. కొన్ని కుండీలు పెరుగు బకెట్లు అనమాట ఇవి, అలాగే పాత కుండీలు అవన్నీ కూడా పెళుసెక్కిపోయి మొత్తం విరిగిపోయే స్థితికి వచ్చేసాయి అన్నమాట. చాలా సంవత్సరాలైందండి ఇవి. అవి నేను ఎంతో అబ్బరంగా అప్పుడు తెప్పించి వాటికి హోల్స్ పెట్టి డ్రైనేజ్ హోల్స్ అన్నీ చక్కగా చేసి తర్వాత కింద పైప్ పెట్టి చాలా ప్లాన్డ్గా పెట్టుకున్నాను. కానీ ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ అవడం వలన నేను వేసిన అంట్లు విత్తనాలు అన్నీ సరిగ్గా రాకపోవడం వలన నన్ను గార్డెన్ చాలా డిసప్పాయింట్ చేసింది. సో ఒకవైపు ఒక నిస్పృహ, రెండో వైపు నా అనారోగ్యం. అనారోగ్యం అంటే పెద్దదేం కాదండి, చిన్న చిన్న కారణాలే బోల్డ్ ఉంటాయి కదా. సో ఆల్ టుగెదర్ కలిపి నేను గార్డెన్లోకి ఎక్కువ వెళ్ళడం తగ్గించేశాను. అప్పుడప్పుడు వెళ్తున్నాను, కొన్ని మీకు పోస్ట్ చేయలేకపోయాను ఆ నిరుత్సాహంలో. సో ఇవాళ నేనేం చేద్దాం అనుకుంటున్నాను అంటే, పెరుగు బకెట్లన్నీ విరిగిపోయిన స్థితికి వచ్చాయి కాబట్టి వీటి కోసం నేను మళ్ళీ కొత్త కుండీలు తెప్పిద్దామని, అలాగే స్టాండ్స్ కూడా బాగా పుచ్చిపోయినాయి అనమాట, వాటి కోసం స్టాండ్స్ చేపిస్తున్నాను. ఆ వీడియో మళ్ళీ మీకు పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ కుండీలు నేను ఎలాగా చేసుకుంటున్నాను అనేది చూసారా. స్టాండ్స్ పాతవి ఇనపవి, చాలా స్ట్రాంగ్వి, కానీ ఏదైనా సరే అంటారు చూసారా, దేనికైనా ఒక వ్యాధి అంటూ వస్తే నెమ్మది నెమ్మదిగా హరించుకుపోతుంది అని చెప్పి ఆ ఇనుప వాటికి రెండు మూడు సార్లు పెయింట్ వేసుకున్నాను, కానీ అవి అంతగా పనిచేయవన్నమాట. అవి అర్థమైంది. దానికోసం మళ్ళీ నేను అప్డేట్ తర్వాత ఇస్తాను. ఇదిగోండి వాటర్ బాటిల్స్. ఇవి నా గార్డెన్లో రకరకాల కుండీలు పెట్టానండి. నాకు అసలు మొట్టమొదట మనం సిమెంట్ కుండీలు తెచ్చుకునేవాళ్ళం కదా. నేను గార్డెన్ మొదలుపెట్టినప్పుడు అంటే నా మ్యారేజ్ అయిన కొత్తలో నా మొక్కల పిచ్చికి మా అత్తయ్య గారు ఒక డజన్ దాన్ని ఏమంటారు సిమెంట్ కుండీలు కొనిచ్చారనమాట. వాటిలోనే కనకాంబరాలు, మల్లెలు ఏవో పెంచుకుని, గులాబీలు, ఇవే ఈ మూడే పెంచుకునేదాన్ని. తర్వాత తర్వాత కవర్స్లోకి మారాను. పాత ఇంట్లో పైన అన్నీ కవర్స్ పెట్టి, బ్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిల్లో పెంచేదాన్ని అనమాట. ఈ ఇంటికి వచ్చాక చాలా రకాలైన కుండీలు తీసుకొచ్చుకున్నానండి. వాటన్నిటికన్నా కూడా వాటర్ బాటిల్స్ నాకు చాలా డ్యూరబిలిటీ అనిపించింది. సో ఆ వాటర్ బాటిల్ చాలా పెద్దదవ్వడం వలన మధ్యలో చిన్న తీసి నేను చాలా రకాలు చేశాను. మీకు హ్యాంగింగ్ పాట్స్ కూడా చూపించాను కదా. కాకుంటే ఈ మార్చుకోవడం, మొక్క మట్టి తువ్వి మళ్ళీ దాన్ని సారవంతం చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. సో నేను ఈసారి చిన్న కుండీలు అంటే చిన్న చిన్న మొక్కలు పెంచుకోవడానికి, పూల మొక్కలు పెంచుకోవడానికి సగం సరిపోతుంది అనిపించింది అనమాట. చూద్దాం ఈ ఐడియా ఎలా ఉంటుందో, ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూద్దాం. ఒక పదిహేను కుండీలు తెప్పించాను నేను. ఆ పదిహేను సారీ బాటిల్స్ వాటిని కట్ చేశాను సగానికి.
ఒక బాటిల్ థర్టీ రూపీస్ పడిందండి. థర్టీ రూపీస్కి రెండు కుండీలు వచ్చినట్టు నాకు. తర్వాత పెయింట్ వేసుకున్నాను, రెడ్ పెయింట్. దాంట్లో మాత్రం మా సుబ్బారావు హెల్ప్ చేశాడు రెడ్ పెయింట్ వేయడంలో. పైన ఇక ముగ్గు వేయడానికి ఆ ఎత్తవత కూర్చున్నాను అనమాట. ఇది కూడా చాలా రెండు నెలల క్రిందటండి నేను అప్పుడు మొదలుపెట్టిన వర్క్కి ఫినిషింగ్ టచ్ ఈరోజు ఇవ్వడం జరిగిందనమాట. అది మీకు చెప్తున్నాను. ఇవన్నీ పెట్టుకుని ముందు అసలు రౌండ్ మధ్యలో ఒక గ్రీన్గా ఉన్నాను కదా, ఒక ఫోటో తీయని మా పని అమ్మాయికి ఇచ్చాను, పాపం తను తీసిందనుకోండి. ఇలా ముందు ముగ్గు వేసుకున్నాను వాటికి. తర్వాత వాటిని నేను పెయింట్ వేసుకున్నాను. వైట్ పెయింట్ అండి, జస్ట్ వైట్ పెయింట్. మీరు చూసారు కదా, నేను చాలా రోజుల క్రిందటి నుంచి కూడా ఈ రెడ్ పెయింట్ని నేను బేస్గా చేసుకుని ఎన్నో పార్ట్స్కి అలాగే కుండీలకి బ్యాక్గ్రౌండ్కి నేను చాలా వేసుకుంటూ ఉంటుంటానన్నమాట. సో వీటికి ముగ్గు వేసుకుని తర్వాత వైట్ పెయింట్ ఇద్దామని. ఈ వాటర్ బాటిల్స్ అండి చాలా డ్యూరబిలిటీ ఉంటాయండి. నేను ఈ వాటర్ బాటిల్స్తో చాలా ఎక్స్పెరిమెంట్సే చేశాను. బాటిల్ బాటిల్లాగా ఉంచి, అంటే జస్ట్ పైన ఒక టాప్ లాంటిది తీసేసి మొత్తం బాటిల్లో మొక్కలు వేసినవి ఉన్నాయి. అలాగే ఆ మూతల్లో కూడా నేను హ్యాంగింగ్ పాట్స్ అని, కింద నా గాడిలో మొన్న చూశారు కదా తులసమ్మ మధ్యలో, ఆ గాడిలో కూడా కొన్ని కొన్ని అవి తిప్పి పెట్టి దాంట్లో కూడా కొన్ని ప్లాంట్స్ పెట్టుకున్నాను. తర్వాత ఆ మూతలన్నీ ఆల్ టుగెదర్ కలిపి ఒక హ్యా దాని స్టాండ్స్ లాగా చేశాను. అవి చాలామంది చేశారులేండి. వాళ్ళని చూసే యూట్యూబ్లో చూసే చాలా పాండమిక్లో బోల్డ్ చేసుకున్నాం కదా, అలా అనమాట. సో కింద కూర్చోలేకపోతున్నానండి, నా పాటలు మీరు గమనించే ఉంటారు కదా. సో చేసి ఇది అంతా కూడా హ్యాపీగా కాళ్ళు జాపుకుని వేశానండి. మీకు అంత ఇదిగా నేను వేసి చూపిస్తే బాగోదని చాలా కష్టపడి కాళ్ళు ముడుచుకుని ఇంత మీ షో వర్క్ అనమాట ఇక్కడ మీకు. కానీ చక్కగా హ్యాండీగా చేసుకుని చక్కగా లీజర్గా కూర్చుని హ్యాపీగా వేసేసానండి. దానిలో అయితే డౌటే లేదు, అది మీకు చూపించలేదు అంతే. తర్వాత దానికి చక్కగా ముగ్గు వేసుకున్నాను. ముందు బేస్గా చాక్ పీస్తో మనకి నచ్చిన డిజైన్ డిజైన్ అండి, ఒక చుక్కలు పెట్టండి. ఆ రెడ్ మీద చుక్కలు కూడా చాలా బాగుంటాయి, చాలా ఎలిగెంట్గా కనపడతాయి. తర్వాత ఏదో ఒక గీతలు అలా వేసేసుకోండి, ఏం పర్లేదండి, ఎవరు చూడొచ్చారు. మన కంటికి మన గార్డెను, మన కష్టం, మన అందం, అంతే. నేర్చుకోండి ఒకళ్ళని చూసి. కానీ తర్వాత మనం ఏం చేసినా మనకి మనకి ఒక అప్లాజ్ ఇచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి. అదే మనల్ని చాలా ముందుకు తీసుకెళ్తుంది అనమాట. వేరే వాళ్ళ అప్లాజ్ గురించి మనం గనక పని చేసామంటే చాలాసార్లు ఆగిపోతాం. ఈ మధ్యన నేను నేర్చుకున్నాను సత్యం అండి అది. మనకి మనమే అప్లాజ్ ఇచ్చుకుంటూ ముందుకు వెళ్ళాలన్నమాట. అఫ్ కోర్స్ మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, కొద్దిమంది అయినా సరే నన్ను చాలా ఇష్టపడుతున్నారు, పర్సనల్గా మెసేజెస్ పెడుతున్నారు, చాలా బాగున్నాయి వల్లి మీ వర్క్స్ అని. మీ వాళ్ళందరికీ ఈ వీడియో ముఖతః నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ thanks చెప్తున్నాను. అలాగే ఇలాగ చిన్న ముగ్గు అండి, పైన ఒకటి కింద ఒకటి వేసుకున్నాను అనమాట. అంటే మధ్యలో వేసినవి ఇదివరకు పెద్ద బాటిల్స్కి వేసాను. సో ఇలా పైన ఒక ముగ్గు, కింద ఒక వంకి, అంటే ఈ హోల్స్ని కనపడకుండా ఏదో అలాగా వేసుకున్నాను. మరి అది పెట్టాక ఎంతవరకు కనపడుతుందని తర్వాత చూద్దాం, తర్వాత లాంగ్ రన్లో తెలుస్తుంది. మనం చేసిన దాంట్లో పొరపాట్లు తెలుసుకుంటూ మళ్ళీ నేర్చుకుని అవి రిపీట్ చేయకుండా ఉంటూ వెళ్ళిపోవడమే కదండి. లైఫ్ అంతా అంతే, మనం చేసే వర్క్ అంతే. సో ఈ మనకి నచ్చినట్లుగా మనం చేసుకుంటే ఆ ఆనందం వేరు. చెయ్యి ఎలా తిరిగితే అలా ముందు వేసుకున్నాను అనమాట. అది బాగానే ఉంది కదా అని చెప్పి ఇంకా కంటిన్యూ చేస్తాను. ఇది ఫ్రీ హ్యాండ్ కదండి, అన్నీ ఒకలాగా రావు కదా. పర్వాలేదు, ఏం పర్లేదు, రాకపోయినా అదొక అందం అంతే. అన్ని కార్బన్ తీసుకుని పెట్టుకుని చక్కగా ఈవెన్గా పెట్టుకుని అన్నీ వేయాల్సిన అవసరం లేదు. చక్కగా వేసేసుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చింది, కింద ముగ్గు ఇలా వచ్చింది. ఇది కింద పార్ట్కి అనమాట. పై పార్ట్కి జస్ట్ లెహరియా డిజైన్ అంటారు కదా, హాఫ్ డైమండ్ లాగా, అంటే ట్రయాంగిల్స్ లాగా ఇచ్చేసి చుట్టు చుట్టేసి కింద వేరే డిజైన్ వేసేసుకున్నాను అనమాట. చక్క రెడ్ అండ్ వైట్తో మంచి రెండు కుండీలు థర్టీ రూపీస్కి రెడీ అయిపోయినాయి అనమాట. చిన్న పెయింట్ ఖర్చు, మన శ్రమ అంతే, అది వేరు. సరే, ఈ కుండీలన్నీ కూడా మంచి మొక్కలతో, పువ్వులతో, ఆకులతో ఎంతో అందంగా నా గార్డెన్ రెడీ అవ్వాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చిందని మీకు అనుకుంటున్నాను. మరి కామెంట్ చేసి లైక్ చేసి నా వరకు తీసుకొస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటానే. అందాక ఉండనా, నమస్తే.